VishnuPurana పార్ట్ 2. ఓం గణేశాయ నమః. ఇక బ్రహ్మాండ సృష్టిని గురించి చెప్తాను విను అని పరాశరుడు మైత్రేయితో ఇలా చెప్పసాగాడు. పరమాత్ముడు పంచభూతమయుడు, బ్రాహ్మణ్యుడు తానే అయి హరినారాయణుడై పాలకడలిలో శేషశాయిపై ఉన్నప్పుడు అతని రాజసవృత్తి సృష్టిక్రియను సాగించింది. ఒక నీటి బుడగను పోలి అండం ఒకటి ఉద్భవించింది. క్రమంగా గాఢాంధకారమునందు పెరిగింది. దానికి పైన జల, అగ్ని, వాయు, ఆకాశములు ఆవహించాయి. ఆ నాలుగు భూతాలు ఒక్కొక్కటి ఐదేసి మారులు కలేగా ఆ అండం మరింత పెద్దదిగా ఉబికింది. ఆ అండంలో నుంచి ఆ నారాయణుని రాజసమూర్తి అయి సృష్టికర్తగా బ్రహ్మ అని ఒక దివ్యమూర్తి సంభవించాడు. ఆ బ్రహ్మ చరాచర సృష్టికర్త కాగా సాత్విక మూర్తిగా విష్ణువు పోషిస్తూ ఉండడం, తామసమూర్తి అయిన రుద్రుడిగా చరాచర ప్రళయం చేయడం జరుగుతూ ఉంటుంది. ఇలాగూ బ్రహ్మాండ ప్రళయాలు విష్ణు లీలలుగా ఎన్నో జరిగాయి. అలాంటి నారాయణుడి మహిమ ఆ చతుర్ముఖ బ్రహ్మ కూడా తెలిసి చెప్పలేడు అని చెప్పగా మైత్రేయుడు, ఆచార్య, నిర్గుణుండని వేదాలు చెప్తాయి. మరి ఆ నిర్గుణమూర్తి సృష్టి స్థితత్యములు కలిగించడం ఎలా అని అడగగా పరాశరుడు ఇలా చెప్పసాగాడు. మైత్రేయ, అదంతా ఆయనకి సహజం. అగ్నికి ఎలా వేడి వస్తుంది అంటే ఏమి చెప్పేది? ఇక నారాయణ నామ నిర్వచనం చెప్తాను విను. నారమంటే నీరు, అది నివాసముగా గలవాడు నారాయణుడు. ఆ నారాయణుడు భూతరాశికి కర్తాయి, ప్రజాపతి అని చెప్పదగిన వాడు. అతని పరమాయువు 100 సంవత్సరాలు. ఆ దేవుని పరమాయువైన 100 సంవత్సరాల కాలములో మనలాంటి వారికి ఎన్నో సంవత్సరాలు తిరిగిపోతాయి. ఆ కాలక్రమం చెప్తాను విను అంటూ పరాశరుడు మైత్రేయికి ఈ విధంగా చెప్తున్నాడు. ఒక లఘువును పలికే కాలం ఒక నిమిషం, 18 నిమిషాలకొక కాష్ట, అవి 30 ఒక కళ, 30 కళలు ఒక క్షణం, 12 క్షణాలు ఒక ముహూర్తం, 30 ముహూర్తాలు ఒక పగలు, ఒక రాత్రి అంటే ఒక దినం, 15 దినాలు ఒక పక్షం, 2 పక్షాలకు ఒక నెల, 2 నెలలకు ఒక ఋతువు, 3 ఋతువులు ఒక 6 నెలలు. దానిని ఆయాసం అంటాము. అది ఉత్తరాయణం. దక్షిణాయనం అని 2 6 నెలలుంటాయి. ఆ 2 ఒక సంవత్సరం. దేవతలకది ఒక పగలు ఒక రాత్రి అంటే ఒక దినము. దానికి సౌరమానమని వ్యవహారం. 17,28,000 సంవత్సరాలు కృతయుగం, 12,96,000 సంవత్సరాలు త్రేతాయుగం, 8,24,000 సంవత్సరాలు ద్వాపరయుగం, 4,32,000 సంవత్సరాలు కలియుగం. అలాంటి 4 యుగాలు ఒక దివ్య యుగం. దాని లెక్క 43,20,000 సంవత్సరాలు. ఇలాంటి యుగాలు 1000 అయితే బ్రహ్మకి ఒక దినం. బ్రహ్మ పగలు సృష్టి, రాత్రి ప్రళయం. దీనికి నైమిత్తిక కల్పమని సంజ్ఞ. ఇలాంటి దినాలు 30 బ్రహ్మకి ఒక నెల.
అవి 12 ఒక సంవత్సరం. ఆ సంవత్సరాలు 100 బ్రహ్మ ఆయు పరిమాణము. దానికి మహాకల్పమని వ్యవహారం. దానికి పూర్వార్థానికి పద్మకల్పమని, ఉత్తరార్థానికి వరహకల్పమని సంజ్ఞలు. ఇవి కాలగతులు అని చెప్పగా విని మైత్రేయుడు, సరే, పద్మాసనుడు లోకమును సృజించిన విషయం చెప్పవలసిందని అడగగా పరాశరుడు ఇలా చెప్పసాగాడు. గడిచిన కల్పం చివరి దశయందు నిశియందలి నిద్ర నుంచి నారాయణ ధ్యానపరాయణుడై మేల్కొని బ్రహ్మ పరమశూన్యమైన లోకమును చూసి నారాయణ సాత్వికమూర్తి అయి అంతకు ముందట మత్స్యకూర్మ అవతారాల లాగా వరహరూపం ధరించి అగాధమైన సముద్రములో మునిగిన భూమిని ఉద్ధరించే సంకల్పంతో సముద్రంలో ప్రవేశించి గుర్గరుధనితో ఉప్పొంగి దంష్ట్రాగ్రముతో అవలీలగా పూబంతిని ఎత్తినట్టు మీదికి ఎత్తాడు. సముద్రంలో మునిగిన నావను కర్ణధారుడు గట్టెక్కి తెచ్చినట్టే ఆ పని పద్మదళం సరస్సులో తేలినట్లు భూమి సముద్రంపైకి తేలగా నీరు పాతాళానికి చేరింది. అలాగు భూమిని సముద్రంపైకి నిలిపి నలువైపులా కొండల నుంచి ఇక్కట్లు కలిగినట్లుగా అది కూర్మమును శేషుణ్ణి క్రింది నుంచి భూమికి విశ్వమంతటా భద్రముగా ఉంచడానికి తన శక్తిని ప్రసరింపజేసిన మహానుభావుడే ఆ పద్మాక్షుడు. భూమిని సముద్రంలో నుంచి ఉద్ధరించిన తర్వాత మళ్ళీ బ్రహ్మరూపుడై సకల నదీ సముద్ర పర్వత ద్వీపాలను, సురాసుర నరపితృలోకాలను, గరుడ గంధర్వ విద్యాధర పశుపక్షి మృగాది నానా విధి భూత సమూహములను మునుపటి సృష్టిలాగే సృష్టించి తగిన గుణరూప స్వభావ చేష్టలు కలిగించాడు అని చెప్పగా విని మైత్రేయుడు, గురుదేవ, బ్రహ్మ సృష్టి సంగ్రహించి చెప్పావు, దానిని వివరించి చెప్పవలసిందిగా కోరుతున్నాను అని అడగగా ఆ గురువు ఈ విధంగా చెప్పసాగాడు. బ్రహ్మ ప్రజాపతి అయి నాలుగు మొగాలవాడు, రాజసుగుణ ప్రభావుడు అయి సృష్టిని ధ్యానిస్తూ ఉండగా తమోమయము, తమోమోహము, మహామోహము, తమిశ్రము, అంధతమిశ్రము అని 5 జగాలకు ముఖ్యభూతములుగా ఆవిర్భవించాయి. కానీ అవి సక్రమమైన సృష్టికి సాధనాలు కాలేదు. అంతటా ఆత్మజ్ఞాన అజ్ఞానాలలో తామసమైన తర్యాగ్దానం తిర్యక్షోత్రమై పశుమృగాదులు పుట్టాయి. తర్వాత సాత్విక గుణ ధ్యాన శక్తితో అమర సృష్టి కలిగింది. తదుపరి రాజస తామస గుణ సంకల్పితమైన ధ్యాన సృష్టికి మానవ సృష్టి జరిగింది. ఆ పైన కమలభవుని సకలాయవముల నుంచి దేవ అసుర మనుజ పితృముఖ సచరాచర భూత సృష్టి అయింది. తర్వాత ఆయా జాతుల వారి వారి కర్మాలు కారణముగా పుట్టి హింసాహింసాలు, కాఠిన్యమార్ధవములు, నిందానిందలు, ధర్మాధర్మాలు, సత్యాసత్యాలు, జ్ఞానాజ్ఞానాలు కలిగి ఇంద్రియ వ్యాపారాలకు తగిన నానా విధములైన రూపాలు, జాతి స్వభావ చేష్ట గుణాలు కలిగేటట్లు సృష్టించాడు అని చెప్పగా విని మైత్రేయుడు ఇలా అన్నాడు. ఈ రోజటికి విష్ణు పురాణము సమాప్తము. వచ్చే వారం మానవులు ఏ ఏ జాతులుగా బ్రహ్మ అవయవాల నుంచి ఉద్భవించారో తెలుసుకుందాము.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.